నమస్తే, నేను మీ కృష్ణ. 8TV hyderabad న్యూస్కు స్వాగతం. 2023లో న్యూ సాయినగర్ కాలనీలో ఖుదిరామ్ బోస్ యోగా కేంద్రం సత్తయ్య ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ శాఖకు అనుబంధంగా జట్టా బ్రదర్స్ గ్రౌండ్లో స్థాపించబడింది. ప్రస్తుతం రాజగోపాలాచారి మరియు వెంకటాచలం సమక్షంలో 50 మంది సభ్యులతో రోజు ఉదయం 6:30 నుండి 7:40 వరకు నిర్వహించబడుతుంది. ఈ యోగా గ్రూప్లో ఉన్న వారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు మరియు ప్రతి 6 నెలలకు ఒకసారి అందరూ కలిసి విహారయాత్రకు వెళ్తారు. ప్రతి ఆదివారం యోగా సభ్యుడు డాక్టర్ మహేందర్ చే ఆరోగ్య సూత్రాలు మరియు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తారు.
నా యోగా గ్రూప్ తరఫున ఒక చిరు సన్మానం చేయడం జరుగుతుంది. వారికి వారు నమ్మిన భగవంతుడు, మనమందరం నమ్మిన భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇస్తూ నిండా నూరేళ్ళు వర్ధిల్లాలని వారు నమ్మిన భగవంతుడిని మేము నమ్మిన భగవంతుని అందరం కలిసి వారి యొక్క ఆరోగ్యం గురించి మరీ మరీ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ చిరు సత్కారాన్ని మన యోగా గురువు అయినటువంటి ఎం రాజగోపాలాచారి గారు వీరికి సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
Thanks for watching. Please like, share, subscribe.